నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో వెజ్ పులావ్ చేయడం చూపిస్తున్నాను. ఈ పులావ్ మనకి లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, లేదా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, మనకి నాన్ వెజ్ తిననప్పుడైనా, ఇంట్లో పిల్లలు ఏదన్నా ఇష్టంగా కావాలని అడిగినా కానీ ఇట్లా చేసి పెట్టండి. ఇట్లా అప్పుడప్పుడు మనం చేసి పెడుతుంటే బయట ఫుడ్ పిల్లలు అస్సలు అలవాటు చేసుకోరు, ఇంట్లోనే తింటారు. దీనికి ఏరే కూరలు ఏవి అవసరం లేదు, రైతా ఒకటి ఉంటే చాలు. దీనికోసం నేను ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. 2-3 సార్లు బాగా కడగాలి. 2-3 సార్లు బాగా కడిగితేనే బాస్మతి రైస్ కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఇది అట్లా కడిగితే అస్సలు ఉండదు. నీళ్ళు పోసి ఒక అర్ధ గంట నుంచి గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయలు, ఒక్క టమాటాని ముక్కలు చేసి కొంచెం పుదీనా కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా రావాలి. మిక్సీ పట్టినాక ఇది పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పెట్టి ఒక హాఫ్ కప్పు వరకు చిన్న మిల్లి మేకర్లు వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళను వంపేసి మళ్ళీ గిన్నెలో వేసి దాంట్లో కూల్ వాటర్ పోయాలి. పోసేసి ఆ మిల్లి మేకర్లని వాటర్ లేకుండా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఇట్లనే ఇక్కడ నేను ఒక నలుగురికి సరిపోయేంత చేస్తున్నాను పులావు. ఇవైతే సరిపోతాయి నలుగురికి. మీరు చేసేదాన్ని బట్టి చూసి చేసుకోండి. మనం బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తోని 3 గ్లాసులన్నర నీళ్ళు పోస్తున్నాను. అంటే ఒక్కదానికి పావుదొక 2 గ్లాసులు పట్టినట్టు. మీరు కుక్కర్లో వేసుకుంటే అయితే ఒకటికి 1.5 పోసుకోండి. నేను గిన్నెలో చేస్తున్నాను. 2 గ్లాసులకి 3 గ్లాసులన్నర నీళ్ళు పోసి కొంచెం సాజీరా ఆకు వేసి కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవి వాటర్లో వేసి మరిగించుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు ఇక్కడ నెయ్యి బదులుగా నూనె అయినా వేసుకోవచ్చు, లేదా అచ్చం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను 2 కలిపి వేస్తున్నాను. 1 స్పూను జీలకర్ర, గరం మసాలా వేసుకోవాలి. 2 లవంగాలు, 2 ఇలాచి, ఒక పువ్వు, కొంచెం జాపత్రి, ఒక మొగ్గ వేసి కలిపేయాలి. ఒక గుప్పెడన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు మనం పులావ్ తింటుంటే అక్కడక్కడ పంట కిందకి తగిలితే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ కట్ చేసింది వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ ఉల్లిగడ్డను కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులోకి క్యారెట్, బీనీసు, ఆలుని కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసి మొత్తం ఒకసారి కలపాలి. ఇట్లా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళకు కూడా స్టవ్ వెలిగించాలి. ఇవి ఉడికినాయి కదా, దీంట్లోకి మనము మిక్సీ పట్టి పెట్టిన పేస్ట్ని వేసేయాలి. ఈ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి.
దీంట్లోకి నేను పచ్చి బఠానీలు కాయలు తెచ్చి ఒలిచి పెట్టిన, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. ఇవి తొందరగా ఉడికిపోతాయి. మిల్లి మేకర్లు కూడా మనం నీళ్ళల్లో ఒత్తి పెట్టినాం కదా, అవి కూడా వేసేయాలి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసి మనం నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా, అందులోకి నీళ్ళు లేకుండా మొత్తం వంపేసి వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం నీళ్ళు కొలతతో తీసుకున్నాం కదా, ఇక్కడ నీళ్ళు అస్సలు ఉండొద్దు, మెత్తగా అయిపోతాయి అన్నము. నూనెలా ఈ మసాలా పట్టేటట్టు ఈ బియ్యానికి మొత్తం కలిపేసేయాలి. ఈలోపు మనకి పక్కన నీళ్ళు కూడా మరుగుతున్నాయి. అది మరిగే నీళ్ళని ఇందులో పోసేసుకోవాలి. మొత్తం కలిపేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసిన కదా, మీరు పచ్చిమిర్చి బదులుగా నేను ధనియాల పొడి వేసిన చూడు, అప్పుడు కొంచెం ఉట్టి కారమైనా వేసుకోవచ్చు. మూత పెట్టి ఆ నీళ్ళు మొత్తం గుంజేంత వరకు ఉడికించాలి. నీళ్ళు అయితే మొత్తం గుంజినాయి. ఇప్పుడు నేను ఈ గిన్నె కిందంగా వేరేది పాతది ఒక దోశ పెంక పెడతాను. మందంగా ఉంటే అవసరం లేదు, కానీ ఇది నేను రోజు వండే అన్నం గిన్నెని పెట్టిన కాబట్టి ఏమో డౌట్ తోటి కిందంగా అడుగంటకుండా ఇది పెట్టుకుంటున్నా. మీరు మందంగా ఉంటే అవసరం లేదు, మందంగా లేకపోతే ఇట్లా పెట్టుకోండి. ఇట్లా పెట్టి ఇప్పుడు మూత తీసి ఇది అన్నాన్ని కిందికి మీదకి ఒకసారి కలిపేసేయాలి. ఇట్లా కలిపి ఇట్లా కిందంగా అది పెట్టి పెట్టి దమ్కేస్తే మంచిగా మాడకుండా మంచిగా పులావు పుల్లలు పుల్లలుగా వస్తుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు దమ్ తిననివ్వాలి. మంట సిమ్లోనే పెట్టాలి. స్టవ్ బంద్ చేసినాక చూపిస్తున్నాను, అయిపోయింది. నేనైతే లంచ్ టైంకి చేసిన, లంచ్ టైం అయింది. వేడి వేడిది వడ్డించుకోవడమే. ఈ పులావ్ అయితే మా ఇంట్లో అందరికీ నచ్చిందండి, ఎంతో ఇష్టంగా తిన్నారు. అప్పుడప్పుడు మనకి పిల్లలకు ఇట్లా ఇంట్లోనే చేసి పెడితే బయట ఫుడ్కి అస్సలు ఇష్టపడరు, ఇంట్లోనే చేయించుకుంటారు. మా బాబులు అయితే ఇంట్లోనే చేయి మమ్మీ అని అడుగుతారు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.